ప్రజల నోట వస్తున్నటువంటి మాట కేవలం ఈ పదిహేను రోజుల్లోనే వాళ్ళు చూస్తున్న ఎన్నికల తదనంతర పరిణామాలు చాలా ఏకంగా ఇంత దౌర్జన్యకరమైనటువంటి పరిస్థితుల్లో మీరు చేస్తున్నటువంటి విధానం అయితే పూర్తిగా తప్పు. మరి అలాగే గత ఐదు సంవత్సరాలు మేము చేస్తుంటే మీ పరిస్థితి ఏంటని నేను అడుగుతున్నాను. ఏది ఏమైనా ఇప్పటికైనా ఇటువంటి చర్యలు మీరు ఆపండి. పార్టీ కార్యాలయాలు కూలగొట్టడం, జిల్లా పార్టీ ఆఫీసుల మీద నోటీసులు అంటించి మీరు అనేక కార్యాలయాలు కట్టుకున్నారు. మేము ఎప్పుడు ఏనాడు దానికి అబ్జ అబ్జెక్షన్ చేయలేదు. మీరు ఇంతవరకు లేదు, కార్యాలయం పూర్తి అయిపోయినటువంటి ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అయిపోయిన కార్యాలయాల మీద నోటీసులు అంటించి అవి అడ్డుకోవాలన్నటువంటి ప్రయత్నం. మీకు జగన్ అంటే ఎప్పుడూ భయమే, జగన్ అంటే మీకు దడ కనుకనే ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ సింహాన్ని రెచ్చగొడితే అది ఊరుకోదు, మరి దాని తాలూకా రివర్స్ యాక్షన్ కూడా ఉంటుంది. ఈ ఆనాడు కాంగ్రెస్ పార్టీ దేశంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంగా తెలుగుదేశం, అన్ని పక్షాలు కలిసినప్పుడే మరి ఆయన ధైర్యంగా ఎదుర్కొని ఒక్కడంటే ఒక్కడే మరి ఎంతో మనోనిబ్బరంతో ప్రజల్లోకి వెళ్ళి అధికారం చేపట్టేటువంటి సంఘటన మీకు గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు కూడా మా నాయకుడు అత్యంత ఆలోచనపరుడుగా విజ్ఞతతో మాట్లాడుతున్నాడు. ప్రజలు మనకెక్కడో మనం చేసిన దానికి ఇష్టపడలేదేమో, మరి డైరెక్ట్గా నేను ప్రజలకు అందించే కార్యక్రమం చేశాను, దానిలో మరి ఏం తప్పులు జరిగాయో, ఏది ఏమైనా ప్రజలకు అలా మనసుకు అను అనుగుణంగా మనం పరిపాలిద్దాం, పాలిద్దాం. ఇప్పుడు మనకి ఇది ఇచ్చినటువంటి ఈ స్థానాల్ని గౌరవంగా మనం మన బాధ్యతగా మన పని మనం ప్రజల్లో ఉండి చేద్దాం, అందరూ కలిసికట్టుగా పనిచేద్దామని చెప్తున్నారు ఆయన. ఆయన ఎక్కడా మీరులా మీలా పారిపోలేదు, ధైర్యంగా సమస్యలను ఎదుర్కొనే శక్తి ఆయనకుంది. ప్రజలకి అండగా ఉంటూ ప్రజల మన్ననలు పొందేదానికి ఏం చేయాలో వైఎస్ఆర్ పార్టీ సమర్థవంతంగా చేయడం జరుగుతుంది. ఈ జిల్లాలో వైఎస్ఆర్ పార్టీ అత్యంత సమర్థమైనటువంటి నాయకత్వంతో పాటు మంచి క్యాడర్ కూడా ఉంది. అయితే ఏం జరిగిందో జరిగింది, ఎన్నికల్లో మేము ఓడిపోయాం, నైతికంగా మేము దానికి కట్టుబడి ఉన్నాం.